Manasulo Mata శ్రోతలకి నమస్కారం. ఈవేళ బుధవారం కాబట్టి నేను మాట్లాడబోయే టాపిక్ ఫైనాన్స్ని ఎలా మేనేజ్ చేసుకోవాలి అండ్ ఏది బాగుంటుంది, బిజినెసా లేక జాబా? గత వారం మనకి వచ్చే డబ్బుని ఎలా ప్లాన్ చేసుకుని ఖర్చు పెట్టుకోవాలో నాకున్న అవగాహనతో మాట్లాడాను. మీరు కానీ చూడకపోతే ప్లేలిస్ట్లో ఈ టాపిక్ మీద ఫస్ట్ వీడియోని చూసేయండి. ఇవాళ ఎక్కువగా బిజినెస్సా లేదా జాబా మీద మాట్లాడుకుందాం. ఈ టాపిక్ ఎప్పుడు ఆలోచించినా నాకు వచ్చే మొదటి ఆలోచన హై రిస్క్ హై రిటర్న్స్, అలానే low risk low returns. High risk high returns అంటుంది కొంపతీసి బెట్టింగ్లు హై రిస్క్ కదా, అందులో పెట్ పెట్టమంటుందా ఏంటి అనుకుంటున్నారేమో. అలా కాదండి. బెట్టింగ్ అనేది డేంజర్ అనే కేటగిరీలోకి వస్తుంది, రిస్క్ కాదు. ఫైనాన్షియల్ టర్మ్స్లో రిస్క్ అంటే ఆలోచనతో నేను నా డబ్బుని ఏదైనా దాని మీద పెట్టుబడి పెట్టి నాకు తిరిగి ఎంత రావచ్చు అనే అంచనా వేయటం, అలాగే పెట్టింది మొత్తం పోయినా నేను నా డేంజర్ జోన్కి వెళ్లకుండా ఉండే ఒక పెట్టుబడి. డేంజర్ జోన్ అనేది మనిషి మనిషికి మారుతుంది. ఒక వ్యక్తికి డేంజర్ జోన్ వేలల్లో ఉండొచ్చు, కొంతమందికి లక్షల్లో, కొంతమందికి కోట్లలో. సో ముందు మనకి డేంజర్ జోన్ ఏంటో మనం ఆలోచించాలి. ఇక్కడ మీకు ఒక చిన్న కథ చెప్తా, నిజంగా జరిగిందేనండి. ఒక బాగా సంపన్నమైన ఫ్యామిలీలో పుట్టి కెమికల్ ఇంజనీర్ అయ్యాడు ఒక వ్యక్తి. మంచి జాబ్ వచ్చింది, పెళ్లి చేసుకున్నాడు, పిల్లలు పుట్టారు, హ్యాపీగా లైఫ్ గడిచిపోతుంది. కొంతకాలానికి బిజినెస్ ఆలోచన వచ్చి చాలా అడ్వాన్స్డ్గా ఒక కెమికల్ ఫ్యాక్టరీ పెట్టాలి అనుకున్నాడు. ఒక ఒక కెమికల్ డ్రగ్ మీద, డ్రగ్ అనాలా లేకపోతే అదొక కెమికల్, వన్ కెమికల్ అనుకుందాం. కుటుంబం అంతా అతని ఆలోచనతో ఏకీభవించి ఫ్యాక్టరీ పెట్టడానికి భార్య నగలు కూడా తాకట్టు పెట్టి ఇచ్చింది. మొత్తం సెటప్ చేసేసాడు. కానీ ఐదేళ్ళైనా బ్రేక్ ఈవెన్ అనేది రాలా. బ్రేక్ ఈవెన్ అంటే పెట్టినంత కూడా వెనక్కి రాలేదని అర్థం.
అతని అంచనా ప్రకారం రెండేళ్లలోనే బ్రేక్ ఇన్ అవ్వాలి. కానీ ఐదేళ్ళైనా అవ్వకపోయేసరికి తాకట్టు పెట్టినవన్నీ అమ్మేశాడు. Almost zero stage. Factory వర్కర్స్కి శాలరీ ఇవ్వటానికి కూడా డబ్బు లేదు. ఇంకా చేసేది లేక ఒక జపాన్ కంపెనీకి అమ్మేశాడు. అమ్మాక కూడా అప్పులు ఉండిపోయాయి. సో అదే కంపెనీలో వాళ్ళు ఒక మంచి పోస్ట్ ఇస్తే ఆ పోస్ట్ యాక్సెప్ట్ చేసి అక్కడే జాబ్ చేసేవాడు. అలా కోటీశ్వరుడు కాస్త జీరో అయిపోయాడు. తెలిసిందేగా సమాజం గురించి, అందరూ చులకనగా చూసేవాళ్ళు. చాలా ఫంక్షన్స్కి వాళ్ళ ఆవిడ ఓన్లీ పుస్తెల తాడు వేసుకొచ్చేదని నవ్వుకునేవాళ్ళు. ఇంకా చాలా వాటికైతే పిలిచేవాళ్ళు కూడా కాదు, వాళ్ళు మన తాహత కా సరిపోరని. చెప్పాగా మన డబ్బు వర్సెస్ సంబంధాలు అప్లోడ్స్లో డబ్బు దేన్నైనా శాసిస్తుందని. అలా జరుగుతున్న ఆ కుటుంబం ఒకటిగా నిలబడింది. ఖర్చులు తగ్గించుకుంటూ ఉన్న దానిలో హ్యాపీగా ఉండేవాళ్ళు. పిల్లలు గవర్నమెంట్ స్కూల్కే వెళ్ళేవాళ్ళు. గవర్నమెంట్ స్కూల్స్ని చిన్నచూపు చూస్తున్నాను అనుకోవద్దు, వాళ్ళ ఆర్థిక పరిస్థితి అర్థమయ్యేలా చెప్తున్నా. అలా ఒక పదేళ్ళు గడిచాయి, అప్పులు తీర్చుకున్నారు. అండ్ ఆ కెమి ఆ కంపెనీ ద్వారా వచ్చే కెమికల్స్కి డిమాండ్ పెరిగింది. కానీ జపాన్ వాడు లాజిస్టిక్స్ సెట్ అవ్వట్ల వాడికి ఇండియాలో కంపెనీతో. సో వాడు ఏమనుకున్నాడు, ఇంకా అమ్మేద్దాము, అక్కడ జపాన్లో పెట్టుకుందాము అనుకున్నాడు. అప్పుడు ఈ వ్యక్తి ఆ మేనేజ్మెంట్ దగ్గరికి వెళ్ళి, నేను కొనుక్కుంటాను, కానీ పెట్టుబడి పెట్టే మొత్తం డబ్బు నా దగ్గర లేదు, మీరు ఇన్వెస్టర్లా ఉండిపోండి, మీకు ప్రతి సంవత్సరం ఎంతో కొంత ప్రాఫిట్స్ అప్పచెప్తా అన్నాడు. వాళ్ళకి అతని మీద మంచి అభిప్రాయం ఉండేది. అంటే పదేళ్ళు చూశారు కదండి అతని పనితీరు, వ్యక్తిత్వం అవన్నీ. సరే, ఈ కంపెనీ నీ ఆలోచనే కాబట్టి అలానే కానీ అని అతనికే రాసేశారు. ఎంత మంచి వాళ్ళు పాపం వాళ్ళు. అతను కష్టపడి ఇంకో పదేళ్లలో ఇన్వెస్టర్స్ డబ్బులన్నీ తిరిగిచ్చేసి కంపెనీని ప్రాఫిట్స్ వైపు నడిపించటం కాదండో పరిగెత్తిచ్చాడు. ఈ రోజుకి ఆ కెమికల్ కంపెనీ మన భారతదేశంలో టాప్ పది కెమికల్ కంపెనీస్ ఇండస్ట్రీస్లో ఉంది. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు ఆయన మా ఫంక్షన్కి వస్తే బాగుండు, ఒక్కసారి కలిసే ఛాన్స్ ఇస్తే బాగుండు అనుకునే పొజిషన్కి వెళ్ళిపోయారు వాళ్ళు.
ఆయన ఎవరో మీరు గెస్ చేస్తే కనుక కమెంట్ చేయటం మర్చిపోకండి. ఈ కథలో రిస్క్ ఏంటి? జాబ్ మానేసి అన్నీ పణంగా పెట్టి బిజినెస్ పెట్టడం. ఆలోచన లేకుండా చేశారా? లేదు, ఒక గొప్ప ఆలోచనతో, ముందంచు ఆలోచనతో మొదలుపెట్టారు. పోతే డేంజర్ జోన్ లిమిట్ ఏంటి వాళ్ళు పెట్టుకున్నది? అంతా పోయి అప్పుల పాలైనా మళ్ళీ ఆయన కష్టపడి అప్పులు తీర్చే ఆలోచనతో పెట్టుకున్నారు. ఇప్పుడు నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను. మీలో ఎంతమంది అలా జీరో కూడా కాదు మైనస్లోకి వెళ్ళినా కూడా ధైర్యంగా నిలబడి నేను ఆ అప్పులన్నీ తీర్చేసి అప్పుడు నేను మళ్ళీ ఏదన్నా సాధిస్తాను అన్న మనోబలం ఎంతమందిలో ఉంటుంది మనకి? ఇదేనండి ఒక బిజినెస్ పెట్టేవాడికిను పెట్టలేని వాడికి ఉన్న డిఫరెన్స్. ఆ will power అంటారు చూడండి, అదే. అరే పదో పదో తరగతి మార్కులు సరిగ్గా రాలేదని చనిపోతున్నారండి పిల్లలు. దాని గురించి మళ్ళీ మనం పేరెంటింగ్ టాపిక్లో మాట్లాడుకుందాం, మళ్ళీ టాపిక్ డివియేట్ అవుతుంది. సో హై రిస్క్ అంటే ఇదండి. అంత మనోభయ బలం, మనోధైర్యం కావాలి. అలాగే ఆ కుటుంబం నిలబడింది చూడండి, వాళ్ళకెంత మనోధైర్యం, ఆయన ఏదో ఒకటి సాధిస్తాడు అని చెప్పి ఆ భార్య పుస్తెలు తాడు తప్ప మిగతా అన్నీ ఇచ్చేసిందే. అది గొప్ప సంపన్నమైన ఫ్యామిలీ. అంతా పోయి అప్పుల పాలైనా మళ్ళీ నిలబడే సత్తా నాకుంది అంటే హై రిస్క్ చెయ్యండి, బిజినెస్లు పెట్టండి, పది మందికి జీవితాలను ఇవ్వండి. లేదు నా రిస్క్ కొంచెం మోడరేట్, నేనున్న స్థాయి కన్నా కిందకి ఒక్క మెట్టు కూడా నేను దిగలేను అనుకుంటే ఏదో మనం ఇంత పెడితే ఇంత వస్తుంది అన్న చిన్న చిన్న వ్యాపారాలు పెట్టండి, లేదా మంచి గవర్నమెంట్ జాబ్స్లో సెటిల్ అవ్వండి. లేదు అంటే చిన్న చిన్న జాబ్స్ కూడా బాగానే వస్తున్నాయండి. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరూ ఉండేది అందులోనే కదా, అంటే పెద్ద పెద్ద పొజిషన్స్ అని కాదు, మామూలుగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ లైఫ్ స్టైల్ చూస్తే. అదే నేను చాలా పెద్ద స్థాయిలో ఉండాలి, అందరూ నన్ను ఎప్పుడు గొప్పవాడిని అనుకోవాలి, ఎప్పుడు కూడా నా స్థాయి పడకుండా ఉండాలి అంటే పెద్ద కాలేజీల్లో, మంచి కాలేజీల్లో సీట్లు తెచ్చుకోండి, బాగా చదివి అప్పుడు పెద్ద పెద్ద జాబ్స్ వస్తాయి. ఆ జాబుల్లో జాయిన్ అవ్వండి. జాబ్స్లో అసలు రిస్క్ లేదా అంటే ఉంటుంది. ఎప్పుడు పీకేస్తాడో అన్న భయం, అదే రిస్క్. కానీ మీ దగ్గర స్టఫ్ ఉంటే ఒకడు పీకేసినా ఇంకొకడు రెడీగా ఉంటాడు మీకోసం. స్టఫ్ లేకపోతేనే లో రిస్క్గా, లో ప్రొఫైల్లో బండ చాకరీ చేస్తూ ఉండాలి జాబ్స్లో. జాబ్స్లో కొన్ని మెంటల్ టెన్షన్స్ ఉండవంటే దాని టెన్షన్స్ వేరు ఉంటాయి. ఆ టెన్షన్ ఏదన్నా ఒకటేనండి, బిజినెస్ కన్నా ఒకటే, ఇదన్నా ఒకటే. ఇక్కడ నా డబ్బు పోతుంది, ఇక్కడ ఇంకొకటి ఎవడో పెడుతున్నాడు, నాకు నెల నెల శాలరీ వస్తుంది. కానీ ఎప్పుడు దాకా భరిస్తాడు ఆడు నన్ను? నేను వాడికి ఏదో ఒక రిజల్ట్ ఇచ్చేవారికి, దానికోసమన్నా నేను టెన్షన్ పడాలి. సో టెన్షన్స్ అన్నీ కామన్, ఎప్పుడూ ఉంటాయి, ప్రతి దాంట్లో ఉంటుంది స్ట్రెస్, టెన్షన్. అది అది మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. నేను చెప్పిన దాంతో మీరు ఏకీభవిస్తున్నారా లేకపోతే లేదు ఇంకొకలా ఉంటుందేమో అన్న ఆలోచన మీకు ఉంటే ఏదైనా సరే అండి కమెంట్ చేయండి. ఇంకా డీప్గా చర్చిద్దాం ఈ టాపిక్ మీద. అందుకే స్టార్ట్ చేశా ఈ ఛానల్. నాకు తెలిసింది నేను పంచుకోవాలి మీ అందరితో, అలానే మీకు తెలిసింది చెప్తే నేను తెలుసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే Like, Share and Subscribe చేయటం మర్చిపోకండి. కలుద్దాం మళ్ళీ రేపు గురువారం టాపిక్తో. ఇంకా ఉండనా? నమస్కారం.